A P C M Chandrababu ఇవాళ Ayodhya లో పర్యటించబోతున్నారు. ఉదయం హైదరాబాద్ నుంచి నేరుగా విమానంలో Ayodhya కు వెళ్లబోతున్నారు. శ్రీరామ జన్మభూమిలో కొలువుదీరిన బాలరాముణ్ణి ఆయన దర్శించుకోబోతున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఉదయం పదకొండు గంటలకు Ayodhya చేరుకుంటారు ఏపీ సీఎం. అనంతరం నేరుగా శ్రీరామ జన్మభూమి కాంప్లెక్స్ కు వెళ్తారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు సుమారు మూడు గంటల పాటు ఆయన ఆలయ ప్రాంగణంలోనే గడపబోతున్నారు. ఈ సమయంలో శ్రీరాముని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. దర్శనం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు Ayodhya నుంచి బయలుదేరి ఆయన నేరుగా విజయవాడకు చేరుకుంటారు. ఏపీ CM Chandrababu ఇవాళ Ayodhya లో పర్యటించబోతున్నారు. సుమారు మూడు గంటల పాటు బాలరాముని గుడిలోనే ఆయన ఉండబోతూ ఉన్నారు. ఉదయం హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో Ayodhya కు బయలుదేరతారు ఏపీ CM Chandrababu. శ్రీరామ జన్మభూమిలో కొలువుదీరిన బాలరాముణ్ణి ఆయన దర్శించుకోబోతున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఉదయం పదకొండు గంటల కల్లా ఏపీ సీఎం Ayodhya కు చేరుకుంటారు. అనంతరం నేరుగా శ్రీరామ జన్మభూమి కాంప్లెక్స్ కు వెళ్తారు. ఇక ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు అంటే సుమారు మూడు గంటల పాటు ఆలయ ప్రాంగణంలోనే గడపబోతున్నారు ఏపీ సీఎం. ఇక ఇదే సమయంలో శ్రీరాముడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. ఇక దర్శనం పూర్తయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు Ayodhya నుంచి బయలుదేరి నేరుగా విజయవాడకు చేరుకుంటారు ఏపీ సీఎం.